హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో ప్రాజెక్ట్ సిస్టమ్ GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను వివరంగా పరిశీలించవచ్చు. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Enphase Energy I N C, ticker E N P H. ఈ సమీక్ష జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Enphase Energy I N C ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ ఎక్విప్మెంట్ ఇరవై ఎనిమిది సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో మూడు. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్ ఒకటి పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మేము చూస్తాము. మూడు కోసం స్కోరుకు వ్యతిరేకంగా Enphase Energy I N C company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Enphase Energy I N C మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. Enphase Energy I N C minus అరవై ఒక్క పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదిహేను పాయింట్ ఒకటి శాతం. Company market capitalization Enphase Energy I N C మొత్తం ఐదు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట డెబ్బై తొమ్మిది డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ సున్నా ఎనిమిది బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఇరవై తొమ్మిది బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Enphase Energy I N C market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో రెండు పాయింట్ తొమ్మిది ఒకటి రెండు శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ ఏడు ఐదు తొమ్మిది శాతం. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణ కింద సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు ఒకటి రెండు ఒకటి ఆరు బిలియన్లు.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో నూట యాభై రెండు శాతం ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి ముప్పై ఐదు పాయింట్ ఒకటి. ఉపవర్గంలో సగటు నలభై తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గ సంస్థలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం నూట నలభై ఎనిమిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు నాలుగు వందల ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ ఏడు. ఉపవర్గం నాలుగు కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఒకటి వెయ్యి నాలుగు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా రెండు వేల మూడు వందల ముప్పై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా మంచిది ఒకటి పాయింట్. ఉపవర్గం యొక్క సగటు ఎనిమిది పాయింట్ రెండు శాతంతో ఉపాంతత పది పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉపాంత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలో సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా రెండు పాయింట్ సున్నా మూడు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై మూడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఒక వెయ్యి మూడు వందల ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం యాభై మూడు పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గం సగటు ఇరవై ఆరు నాలుగు వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం ఐదు వందల పన్నెండు వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వందల ఇరవై నాలుగు వేల డాలర్లు.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి వాటాలు పంతొమ్మిది పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గం సగటు నాలుగు శాతంతో పోలిస్తే. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. Enphase Energy INC ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు అరవై ఎనిమిది శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు ముప్పై తొమ్మిది డాలర్ల అరవై నాలుగు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు యాభై ఒక్క డాలర్ల ఇరవై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. Order table reference rating system ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా Enphase Energy INC స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets.